పాడిమట్ల మరియు సింగరాజపల్లి పరిసర ప్రాంత రైతులకు మరి నూతనంగా ప్రారంభించిన మన గ్రోమోర్ సెంటర్లో మీ పత్తి పంటకు కావాల్సిన ఉత్పత్తులపై మరి ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇవ్వడమైనా జరుగుతుంది. నేల ఆరోగ్యం బాగుపడడానికి మరియు సేంద్రియ కర్బనాన్ని పెంచడానికి కావాల్సిన మెగా పవర్ మరియు మనసాయలు కలిపి కొనుగోలు చేసినట్లయితే మూడు వందల రూపాయల వరకు డిస్కౌంట్ వస్తుంది. అలాగే మరి పైపాటుగా ఎరువులు వేసేటప్పుడు పోషక లోపం నివారించుకోవడానికి మరియు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి కావాల్సిన గ్రోమోర్ ఎఫ్ ట్వంటీ మరియు మనసాయలు కలిపి కొనుగోలు చేసుకున్నట్లయితే మూడు వందల రూపాయల వరకు డిస్కౌంట్ వస్తుంది. అలాగే మరి రసం పీల్చే పురుగుల నివారణ కోసం మరియు చేను పెరుగుదలకు కావాల్సిన ఫ్యాంటాక్ ప్లస్ అనే మందుని రెండు కలిపి కొనుగోలు చేసుకున్నట్లయితే మీకు మూడు వందల రూపాయల వరకు డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. రెండవ దఫా రసం పీల్చే పురుగుల నివారణ కోసం మరియు పూత ప్రేరేపణ రావడానికి కావాల్సిన మరి సావరాన్ మరియు ఇంపెల్ని కొనుగోలు చేసినట్లయితే మరి మూడు వందల రూపాయల డిస్కౌంట్ రావడం అనేది జరుగుతుంది. అలాగే మరి పూత వచ్చే సమయంలో గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి కావలసిన మరియు వేప గింజల కషాయం అదిరాజు మరియు సావరాన్ని కలిపి కొనుగోలు చేసినట్లయితే రెండు వందల యాభై రూపాయల డిస్కౌంట్ రావడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని రైతు సోదరులు అందరూ వినియోగించుకోగలరు.